ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదివారం రాత్రి ఆకాశవాణి కేంద్ర ప్రాంగణంలో వార్షికోత్సవ వేడుకలతో పాటు బతుకమ్మ సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మహిళా ఆర్జేలు, ఉద్యోగులు, సిబ్బంది ఆడి పాడి సందడి చేశారు. తాంసి మండలం వడ్డాడి గ్రామానికి చెందిన జానపద కళాకారులు పెంటపర్తి ఆశమ్మ బృందం ఆలపించిన బతుకమ్మ పాటలకు అనుగుణంగా ఆర్జేలు చప్పట్లు, కోలలు వేస్తూ బతుకమ్మల చుట్టూ తిరుగుతూ నృత్యాలు చేసి ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్ర విశ్రాంత సంచాలకులు సుమనస్పతి రెడ్డి, తెలంగాణ సారస్వత పరిషత్ సభ్యులు సామల రాజవర్ధన్, ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్రం ముఖ్య కార్యక్రమాధికారి రామేశ్వర్ కేంద్రే, ఇంజనీరింగ్ అధికారులు పోతరాజు, శశికాంత్, గిరీష్ కుమార్, ఆర్జేలు పాల్గొన్నారు.
కృష్ణ బాలుడు నామాల గలవాడే గోపాల కృష్ణ బాలుడు నామాల గలవాడే గోపాల కృష్ణ బాలుడు. యశోద ఇంటిలోన ఏ మూల దాగినాడో, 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 ఏ మూల దాగినాడే గోపాల కృష్ణ బాలుడు, ఏ మూల దాగినాడే గోపాల కృష్ణ బాలుడు.
ఆకాశవాణి ఆదిలాబాద్ కేంద్ర వార్షికోత్సవ సంబరాలు ఇవి.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.